సర్పంచ్గా గెలిస్తే అహర్నిశలు అభివృద్ధికి కృషి చేస్తానని మర్రిగడ్డ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి దూది మనీషా శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మర్రిగడ్డ సర్పంచ్ పదవి కోసం నామినేషన్ చేసిన సందర్భంగా వారు మాట్లాడుతూ మర్రిగడ్డ గ్రామ అభివృద్ధి కోసం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతో నిధుల మంజూరుకు కృషి చేస్తానని, సీఎం రిలీఫ్ ఫండు, ఎల్ఓసీల మంజూరు, ఇందిరమ్మ గృహాల మంజూరు తదితర వాటి కోసం పనిచేస్తూ పేద వర్గాలకు అండగా ఉంటానని అన్నారు. నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తానని, గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కేడర్ అందరూ ఒకతాటిపై ఉంటూ తనకు మద్దతు తెలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సర్పంచి పదవికి నామినేషన్ దాఖలు చేసిన దూది మనీషా శ్రీనివాస్ రెడ్డి తన ప్రచారాన్ని ప్రారంభించారు.
కంగ్రాచులేషన్. ఎత్తా, నువ్వు నమ్ము నమ్మకు, నేనైతే ఎత్తా. నీకు తెలుసే నా గుణం.
వేస్తా వేస్తా.
మరిగా మామను కూడా ఏమంటా కానీ నువ్వు నాకు అయితే మాఫీ అయితే అవుతలేదు కదా మరి.
లేక ఇది జరుగుతుంది, సరేనా?
సరే, ఎత్తా ఎత్తా అంటున్నా.
గ్రామ ప్రజలకు, మిత్రులకు, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్ళకు నా పేరు దూది శ్రీనివాసరెడ్డి. నిన్నటి రోజున మర్రిగడ్డ గ్రామ సర్పంచి అభ్యర్థిగా మా భార్య దూది మనీషా శ్రీనివాసరెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం కానీ మీ సహకారంతో ఈ గ్రామంలో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మమ్మల్ని గెలిపిస్తే ఈ గ్రామంలో సీసీ రోడ్లే కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ, వీధి లైట్లే కానీ, మన గ్రామంలో ఆగిపోయినటువంటి పల్లె దవాఖానను తెరిపించి గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీయన్న గారి సహకారంతో, మంత్రుల సహకారంతో, రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరో 3 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి గ్రామంలో ఎన్ని సమస్యలున్నా దగ్గరుండి మీకు అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటామని, మీ యొక్క సుఖ సంతోషాల్లో కూడా పాలు పంచుకుంటామని, సాధక బాధకాల్లో పంచుకుంటామని, ఎల్ఓసీలే కానీ ప్రభుత్వ పరంగా ఇప్పిస్తాం. అన్నీ ఏ మర్రిగడ్డ గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా మేము అభివృద్ధి చేసి చూపిస్తామని కోరుకుంటూ మీ దూది మనీషా శ్రీనివాసరెడ్డి గారు. మీరందరూ మాకు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున నమస్కరించి కోరడం జరుగుతుంది.